Kakinada జిల్లా కాజులూరు మండలం పెనమల్ల గ్రామంలో రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ ఎన్నికల ప్రచారం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి రామచంద్రపురం నియోజకవర్గం అభివృద్ధి చేసుకోండి. వైఎస్ఆర్సీపీ ఇచ్చిన మేనిఫెస్టో పథకాలను నమ్మకండి. 5 సంవత్సరాలు నమ్మి ప్రజలు మోసపోయారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు పేపకాయల బాజీ, మండల జనసేన పార్టీ అధ్యక్షులు బొండా ఎంకన్న, ఉర్ను వీరబ్రహ్మం, యేసురాజు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అడుగడుగున దోపిడీలు దారుణాలు చేస్తుంటే ఎదురు నిలిచి పోరాడిన యోధుడు, ఎనకడుగెయ్యడు ఏమైనా ఆగడు, మంచికి తల వంచెటోడు, మాట ఇస్తే తప్పనోడు, చంద్రన్న ప్రతినిధిగా.
మళ్ళీ రప్పిద్దాం బాబుని, మళ్ళీ రప్పిద్దాం బాబుని, మళ్ళీ రప్పిద్దాం. జై చంద్రబాబు, జై బాబు, జై బాబు, జై జనసేన, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా పెనుమళ్ళ గ్రామం చేరుకోవడం జరిగింది. ఇక్కడ విశేషంగా ఇంటింటా అందరూ కూడా తెలుగుదేశం అభిమానులే. ఆయన అందరూ కూడా ఒకే మాట, ఈ రాక్షస రాజ్యం పోవాలి, తెలుగుదేశం, జనసేన, టీడీపీ ఎలియన్స్ రావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మరి ముఖ్యంగా ప్రతి ఇంటా ఇంతంత ఇచ్చామని చెప్పి ప్రచారం చేస్తున్న జగన్ రెడ్డి గారికి ఒకటే అడగదలుచుకున్నాం. మరి ఈ రోజున కానీ నాకు ఆయనకి గెలుపు మీద నమ్మకం లేకపోయినప్పటికీ ఓటుని డబ్బుతో కొందామనే ముఖ్య ఉద్దేశంతో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు. అయినా సరే జనం ఎవ్వరూ ఈ ప్రభుత్వాన్ని విశ్వసించట్లేదు. జనంకి నా విన్నపం ఒకటే, వైసీపీ వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు, అది మన డబ్బే, మన దగ్గర గుంజుకున్న డబ్బే మళ్ళీ మనకి ఇస్తా ఉన్నారు. కాబట్టి ఆ డబ్బు తీసుకుని మన ఎన్డీఏ కూటమికి ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఏదైతే నకిలీ మందు ఈ వైసీపీ ప్రభుత్వం వెలుగులోకి తీసుకుని వచ్చిందో ఆ నకిలీ మందు పంచి పెడితే మాత్రం ఎవరు తీసుకోవద్దు, అది మాత్రం పూర్తిగా నిషేధించండి. ఎందుకంటే అవి ప్రాణాలతో ఆడుకుంటున్న మందు అది. కాబట్టి మీరు డబ్బులు ఇస్తే నిరభ్యంతరంగా తీసుకోండి. వైసీపీ దగ్గర నుంచి మన డబ్బు మనకే ఇస్తున్నారు కాబట్టి ఓట్లు మాత్రం ఎన్డీఏ కూటమి మాత్రం వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైకిల్ గుర్తుకే మన ఓటు, సైకిల్ గుర్తుకే.